హాయ్ అండి, I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ reading wife and husband, lovers, any సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకు ఈ రీడింగ్ అయితే వర్తించడం అనేది జరుగుతుంది. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, వ్యక్తి మనసంతా నువ్వే అంటున్నారు, అది మిమ్మల్నా లేక థర్డ్ పార్టీనా చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పబడుతుంది. మీ పర్సన్ నేమ్ అయితే మీరు మనసులో త్రీ టైమ్స్ అయితే తలుచుకోండి. రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని, మీరు కోరుకునే విధంగా రావాలని నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను. వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ కార్డ్స్ గురించి రీడింగ్ అయితే చూద్దామండి. నైన్ ఆఫ్ పెంటికల్ వచ్చింది. అంటే మీ పర్సన్ కూడా ఫాస్ట్లో మాదిరిగా లేరండి. తను కూడా ఒక మదర్లీ నేచర్లీ తోటి ప్రేమగా అయితే మారడం అనేది అయితే జరిగింది. మీ నుంచి long distance, no contact situation వచ్చిన తర్వాత తనలో కూడా ఒక హీలింగ్ అనేది జరిగింది. జరగడం వల్ల మీ పర్సన్ కూడా హీల్ అవడం అయితే జరిగింది. ఇంకా మిగతా కార్డ్స్ అయితే ఎలా ఉన్నాయో చూద్దామండి. Nine of swords, ace of swords, queen of swords అన్నీ అవే వస్తున్నాయండి. Knight of swords, four cards అవే వచ్చాయి. King of pentacle, wheel of fortune, eight of swords, the emperor, Three of Wands, Knight of Cups. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి. అంటే ఇప్పుడు తను ఎలా ఫీల్ అవుతున్నారంటే తన ఈగో వల్లనే, తన ప్రౌడ్ వల్లనే, తన అహం వల్లనే మీకు ఇలాంటి నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అయితే కల్పించడం అనేది జరిగింది. జరగడం వల్ల మీకు ఈ సిచ్యువేషన్ అయితే ఏర్పడింది అని మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. వారు కూడా ఇబ్బందిగా జీవితాన్ని అయితే గడపడం అనేది జరుగుతుంది. తను ఏదైతే ఏ హంగు, ఏ ఆర్భాటం, ఏ స్టేటస్ అయితే చూసి అంటే ఒక అహంకారంతో అయితే ఉన్నారో ఇప్పుడు ఆ ఈగో, ఆ అహంకారం అయితే మొత్తం టోటల్గా కొలాప్స్ అయితే అయిపోయిందన్నమాట. అయిపోవడం వల్ల ఇప్పుడు ఏమంటూ ఉన్నారు, థర్డ్ పార్టీ దగ్గర ఉన్న వారు పదే పదే మీ గురించి బ్యాడ్గా, నెగిటివ్గా పోర్ట్రేట్ చేయడం, మీరేమో మీ పాజిటివ్, మీ పర్సన్కి మీరు పాజిటివా నెగిటివ్ అనేది తన మనసుకి తెలుసు. కానీ వాళ్ళు చూపెట్టే ఆఫర్స్కి మిమ్మల్ని నెగిటివ్గా చేసి వాళ్ళ ఈగోని మీ పర్సన్ సాటిస్ఫాక్షన్ అనేది చేశారు. థర్డ్ పార్టీ ఈగోని మీ పర్సన్ అయితే సాటిస్ఫై చేయడం కోసం మిమ్మల్ని ఒక బాధితులుగా, ఒక నిందితులుగా, మీరు ఏ తప్పు చేయకున్నా మీకైతే అలాంటి సిచ్యువేషన్ అయితే మీ పర్సన్ అయితే క్రియేట్ చేసి అయితే చూపెట్టారు. ఇప్పుడు అక్కడ వాళ్ళు పదే పదే మీ గురించి తీయడం, మిమ్మల్ని నెగిటివ్గా అనడం వల్ల కూడా మీ పర్సన్ వారిపైననే కోపం అనేది వస్తుంది. రావడము, మీ వల్ల మీ మాటలు నేను పట్టించుకొని మీకు వాల్యూ ఇవ్వడం వల్ల నేను నా పర్సన్కి ఇలాంటి no contact long distance situation అనేది అయితే ఏర్పడింది. మీ వల్ల నేనైతే లైఫ్ను కోల్పోయాను. ఇంకా మీరు నా పైన జోక్స్ వేస్తున్నారు, నవ్వుతున్నారు, నన్ను అసలు పట్టించుకోవడం లేదు అని అయితే మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. ఆ థర్డ్ పార్టీ వారు కూడా అంటే మీ పర్సన్కి ఫస్ట్లో చాలా కేర్ అనేది చూపెట్టారు. అంటే మీరు లేకున్నా కానీ తనకు అన్నీ సఫిషియెంట్గా ప్రొవైడ్ చేస్తున్నాం, నీకు ఏది కూడా లోటు అనేది లేదు అనేలాగా క్రియేట్ చేసి చూపెట్టారు. కానీ ఎవరి పాత్ర వారిదే కదా, ఎవరి అవసరం అనేది ఎలా ఉంటుందో చెప్పలేము. అలాంటి సిచ్యువేషన్స్లో ఇప్పుడు మీ పర్సన్కి మీరైతే గుర్తుకు రావడం, ఫస్ట్లో ఉన్నంత కేరింగ్ వాళ్ళ దగ్గర లేకపోవడం, వాళ్ళు మీ పర్సన్ని ఎమోషనల్గా ట్రాప్ చేసి యూజ్ చేసుకోవడం వల్ల ఇప్పుడు మీ పర్సన్ అయితే ఇబ్బందిగా, భారంగా, బర్డెన్గా కూడా ఫీల్ అవుతూ ఉన్నారు. నా లైఫ్ ఏంటి ఇలా అయిపోయింది, నేను అటు కాకుండా ఇటు కాకుండా అయిపోయాను, రెండింటికి చెడ్డ రేవడి అయిపోయింది, నేను ఏదో అనుకొని వచ్చేసాను, కానీ నాకు ఇక్కడ లైఫ్ ఏం నచ్చడం లేదు, నా పొగరు అహంకారం వల్లనే నాకు ఈ కండిషన్ అయితే ఏర్పడిందని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే తనైతే అనుకుంటూ ఉన్నారు. వాళ్ళు పదే పదే మీ గురించి కూడా తీస్తూ ఉన్నారు. అంటే మిమ్మల్ని క్రిటిసైజ్ చేయడం వల్ల వాళ్ళ పనులు అనేటివి చక్కబడతాయి కదా. మిమ్మల్ని తిట్టడం వల్ల మీ పర్సన్కి వాళ్ళు ఒక బూస్ట్ ఎనర్జీ అనేది వేస్తున్నామని వాళ్ళు ఫీల్ అవుతూ మిమ్మల్ని తిట్టడం లాంటివి మీ పర్సన్ ముందు వాళ్ళు చేస్తూ ఉన్నారు. కానీ మీ పర్సన్ ఏ థర్డ్ పార్టీ మాటల వల్ల మీకు దూరం అయితే అయ్యారో ఇప్పుడు ఆ థర్డ్ పార్టీ వారే మీ పర్సన్కి నెగిటివ్గా కనబడుతూ ఉన్నారు. వారి వల్లనే నేను నా లైఫ్ను కోల్పోయాను. అంటే మీకు ఇవ్వనకూడనంత వాల్యూ అయితే నేను ఇవ్వడం వల్ల ఈరోజు నేను నిద్రలేని రాత్రులు అనేటివి గడుపుతూ ఉన్నాను. నా లైఫ్కు అసలు అర్థం అనేది లేదు, లేకుండా నేను చేసుకున్నాను. నేను నన్ను మీరు అంటే ఫిజికల్గా వాళ్ళ వర్కుల పరంగా యూజ్ చేసుకోవడం, మెంటల్గా తనకు స్టార్టింగ్లోనేమో ఎమోషనల్ బూస్ట్ అనేది వేశారు. ఇప్పుడేమో ప్రతిదీ తనని ఒక కమెడియన్ లాగా చేసి చూపెట్టడం, అదంతా కూడా మీ పచ్చ మీ పర్సన్కి నచ్చడం లేదు. వీరి చేతిలో నా లైఫ్ పెట్టేసి నా జీవితాన్ని టోటల్గా కొలాప్స్ అనేది చేసుకొని పచ్చడి పచ్చడి చేసుకున్నా అని మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. వారి మాటలు చెప్పేసి పట్టేసుకొని వాళ్ళు ఎంత చెప్తే అంత, వాళ్ళు ఏ సినిమా చూపిస్తే ఆ సినిమా మీ పర్సన్ వారి కోసం మిమ్మల్ని ఎలా అంటే మీరు తన చేతిలో ఉన్న ఒక పిండి ముద్ద అన్నమాట. ఎలా చేస్తే ఏ ఆకారం వాళ్ళు ఏం బొమ్మ రెడీ చేసి చూపెట్టమంటే అలా, అంటే వాళ్ళు తిట్టమంటే తిట్టడం, కొట్టమంటే కొట్టడం, మిమ్మల్ని ఏం చేయమంటే అది చేసే పర్సన్ అన్నమాట. అంటే అంత గ్రిప్పులో అనేది ఉండడం అనేది జరిగింది వాళ్ళ గ్రిప్పులో. వాళ్ళు కూడా ఆ థర్డ్ పార్టీ వారు కూడా మీ పర్సన్కి స్టార్టింగ్లో ఫిజికల్ రిలేషన్ పరంగా, డబ్బు పరంగా అన్ని విధాలుగా నీకు ఏం లోటు లేదు, నువ్వు ఒక మహారాజు ఇక్కడ అనేలాంటి కండిషన్ అయితే చూపెట్టడం అనేది జరిగింది. వాళ్ళు చూపెట్టేదానికి మీ పర్సన్ కూడా నన్ను వీళ్ళు ఇంత అన్కండిషనల్గా లవ్ చేస్తూ ఉన్నారు, నా కోసం ఇంత త్యాగం, ఇంత సాక్రిఫైస్ ఎవ్వరు చేయని విధంగా చేస్తున్నారు అని అనుకున్నాడు మీ బకరా అయితే. ఇప్పుడు తన లైఫే స్పాయిల్ అయితే అయింది, గతంలో లాగా లేదు. లేకపోవడం వల్ల కూడా ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. మళ్ళీ మీతోటి న్యూ బిగినింగ్ అనేది చేయాలి అని అయితే అనుకుంటూ ఉన్నారు.
మళ్ళీ మీ దగ్గరికి రావాలి అని. అంటే ఎలాగైనా కూడా రీస్టార్ట్ అనేది చేయాలి. తన మనసంతా ఇప్పుడు వాళ్ళు పదే పదే మిమ్మల్ని తిట్టడం, క్రిటిసైజ్ చేయడం, మీరు అక్కడ లేకున్నా మీ టాపిక్ ఏదో తీసుకురావడం, మిమ్మల్ని నెగిటివ్గా చేసి చూపెట్టడం, ఆ నెగిటివ్ అనేది పాజిటివ్గా మారుతుంది. మిమ్మల్ని ఎంత నెగిటివ్గా చేసి చూపిస్తున్నారో అది పాజిటివిటీగా మారుతుంది. మీరు ఏదైనా సోషల్ మీడియాలో మీ పర్సన్కి కనిపించడము, లేదా మిమ్మల్ని మీ పర్సన్ అబ్జర్వ్ చేయడం, మీరు ఆన్లైన్లో మీరైతే ఏదైనా పెట్టే పిక్ అయినా లేదా మీ స్టేటస్లు చూడడము, అలా అయితే ఫేక్ ఐడి నుంచి ఏవైనా చూడడం అలా అయితే చేస్తున్నట్లయితే మీ పర్సన్కి మీరు పెట్టే ప్రతి పోస్ట్ కూడా తనకి అవి చూసినప్పుడు తన మైండ్ అనేది హీల్ అవుతుంది. హీల్ అవడం వల్ల ఇప్పుడు తన మైండ్లో అయితే ఉండడం, తను ఎక్కడ ఉన్నారంటే ఉండడం, అది మనసు ఒక చోట తను ఒక చోట అనేలాగా ఉన్నారు. తను ఉండడం మాత్రం థర్డ్ పార్టీ దగ్గర ఉన్నారు. మనసంతా మీ చుట్టూ తిరుగుతూ ఉంది, చక్కర్లు కొడుతూ ఉంది మీ పర్సన్ది. అలాంటి సిచ్యువేషన్లో అయితే మీ పర్సన్ అయితే ఉన్నారు. ఇంకా క్వీన్ ఆఫ్ సోర్స్ వచ్చేసింది. అంటే తన గర్వాన్ని అంతా కూడా నేను పక్కన పెట్టాలి అని అనుకుంటూ ఉన్నారు. ఎలాగైనా మిమ్మల్ని చేరుకోవాలి, నేను మిమ్మల్ని ఎట్లా హోల్డ్ పొజిషన్, స్ట్రక్డ్ పొజిషన్లో అయితే పెట్టేసి వెళ్ళిపోయాను. మీకు మీ పర్సన్కి అయితే టోటల్గా బంధం అనేది అయితే క్లోజ్ కాలేదు, మిమ్మల్ని ఇంకా హోల్డ్లో ఉంచారు. అంటే నైంటీ నైన్ పర్సెంట్ టోటల్గా మిమ్మల్ని తన లైఫ్లోకి రాకుండా, తను చేసే వర్క్ తను చేసుకుండా, మీకు తనకు మొత్తం టోటల్గా డిస్పాచ్ అయిపోయింది అనేలాగూ తన చుట్టూ ఉన్న పరిసరాల ముందు తనైతే షో ఆఫ్ చేసి చూపించడం అయితే జరిగింది. కానీ ఇప్పుడు అక్కడ సిచ్యువేషన్ అయితే అలా లేదు, అంటే అలానే ఉంది. మీకు తనకి ఎలాంటి సంబంధం లేదు, ఇక మీరిద్దరు ఎలాగైనా విడిపోబోతున్నారు అని మీ పర్సన్ అయితే అలా క్రియేట్ చేసి అయితే చూపెట్టారు. కానీ ఇంకొక వన్ పర్సంటేజ్ అనేది ఉంది కదా. ఇప్పుడు మీ పర్సన్ దృష్టిలో మీరైతే తన కోసం ఇలా ఎదురు చూస్తారు. కింగ్ ఆఫ్ పెంటికల్ అంటే మీరు ఎప్పుడు కూడా తనలాగా థర్డ్ పార్టీని చూజ్ చేసుకోలేదు, తన కోసం ఎదురు చూస్తూ ఉంటారు. నేను ఎప్పుడు వెళ్ళినా నా పర్సన్ నన్ను యాక్సెప్ట్ చేస్తుంది అనే వ్యక్తిత్వంతో మీ పర్సన్ అయితే ఉన్నారు. ఎందుకంటే అది ఒక తనకి నమ్మకము. ఎందుకు అనంటే తనకి మీ వే ఆఫ్ the behaviour, మీరు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చేసే ప్రతి వర్క్, మీరు మాట్లాడే విధానము, మీతోటి ఉండే సర్కిల్ ఫ్రెండ్స్ ప్రతి ఒక్కటి కూడా మీ పర్సన్కి తెలుసు. మిమ్మల్ని టోటల్గా స్కాన్ అనేది మీ పర్సన్ చేశారు. అంటే తనలాగా అంటే మిమ్మల్ని సింగిల్గా వదిలేసినా కూడా మీరైతే ఎలాంటి మిస్టేక్స్ అనేటివి చెయ్యరు. అంటే వారిలాగా ఎలాంటి ప్రలోభాలకు పడరు. తన కోసం ఎవరైనా వెయిటింగ్ చేసే వాళ్ళు నా అనే పర్సన్స్ ఉన్నారంటే అది మీరు ఒక్కటే అని మీ పర్సన్కి అయితే తెలుసు. తెలవడం వల్ల తనైతే నా కోసం నా పర్సన్ అయితే వెయిట్ చేస్తూ ఉంటుంది, నేను ఎప్పుడు వెళ్ళినా నేను ఇప్పుడు ఇక్కడ చేసే అన్ని రోజులు ఎంజాయ్ చేస్తా, ఇక్కడ లైఫ్ అనేది పెంటికల్స్ పరంగానైనా ఫిజికల్ అంటే తను ఎలా ఊహించుకున్నాడంటే మీరు తన వెంట పరిగెత్తుతూ ఉంటే, తనను చేజ్ చేస్తూ ఉంటే నాకు ఇంత క్యాపబిలిటీ ఉన్న పర్సన్నా, నేను ఇంత కెపాసిటీ ఉన్న పర్సన్నా అని తను మల్టీ రిలేషన్స్ అనేటివి పెట్టుకోవడం, తను ఒక హీరోలాగా తను ఇమాజిన్ అనేది చేసుకోవడం, లేదా నా పర్సన్ నాలో ఏది చూసి అట్రాక్షన్ అనేది పొందింది అసలు ఈ థర్డ్ పార్టీ, ఆ థర్డ్ పార్టీ వారికి మీ పర్సన్ నచ్చి వాళ్ళు అట్రాక్ట్ కాలేదండి. ఇందులో రీడింగ్ ఎలా చూపిస్తుందంటే మీ పైన కలెక్టివ్కును మీరు ఎవరో థర్డ్ పార్టీకి తెలుసు, ఆ థర్డ్ పార్టీ ఎవరో మీకు తెలుసు. మీ పర్సన్ తోటి వాళ్ళు ప్యాచప్ అయింది కేవలం మీ మీ గురించి. మీలో ఒకటి వాళ్ళకి నచ్చిన క్వాలిటీ అన్నా ఉండాలి. అంటే వాళ్ళు మీకు టెస్ట్ పర్పస్లో, ఎందుకంటే ఎవరో వాళ్ళు ఏంటంటే ఫ్యామిలీస్ డిస్టర్బెన్స్ చేసే ఎనర్జీస్ తోటి ఉండే పర్సన్స్ అనమాట. ఒకటి మీలో టోటల్గా దేన్నైనా తట్టుకునే కెపాసిటీ ఉంటే మీకు టెస్ట్ అయినా పెట్టి ఉండాలి, లేదంటే తను మీ పర్సన్ బగరా కాబట్టి తను చేసే విన్యాసాలు చూద్దాం, పోతే వాళ్ళే లైఫే పోయింది, వాళ్ళే రోడ్డుకు ఎక్కు ఎక్కుతారు, మాకేం అవసరం పక్కకుండి సినిమా చూడడానికి అనేలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సన్స్ అనమాట. అలాంటి వ్యక్తిత్వం ఉన్నవారు కావడం వల్ల మీ పర్సన్ లైఫ్ని వాళ్ళ కంట్రోల్లోకి తీసుకోవడం, వాళ్ళు అసలు మీ గొడవకి వాళ్ళకి ఎలాంటి సంబంధం లేదా అనేలాగు, కానీ టోటల్గా చేపించేది వాళ్ళే. ఎందుకంటే మీ పర్సన్ వాళ్ళ చేతిలో ఉన్నారు. మనం మీకు ఇప్పుడు ఎలా అంటే ఓల్డ్ హౌస్ కట్టుకుంటే మనం చాలా కర్రలేసి వాటి పైన ఇట్లా పట్టేయడం కట్టడం లాంటివి చేస్తారు కదా, వాటిలో మెయిన్గా స్టాండర్డ్గా ఒక కర్ర అనేది పెట్టుతారనమాట. ఆ పెట్టేస్తే దాన్ని ఏంటిదంటే దాని వెయిట్ అంతా దానిపైన మోసేలాగా, ఆ కర్ర లేకుంటే మిగతా కర్రలు అనేటివి కూడా ఉండవు, ఊడిపోతాయి. అలాంటి సిచ్యువేషన్స్లో మీ పర్సన్ మీ ఇద్దరి ఇట్లల్లో ఎవరిని పట్టేసుకుంటే మీది డిస్టర్బ్ అవుతుంది, ఎవరు కరెక్ట్ పర్సన్ ఎవరు రాంగ్ పర్సన్ అని వాళ్ళు టోటల్గా మిమ్మల్ని మీ పర్సన్ని చదివేశారు. అందుకని వాళ్ళు ఎవరిని చూజ్ చేసుకున్నారు, మీ పర్సన్ని చూజ్ చేసుకొని మీ పర్సన్ని గ్రిప్లో పెట్టేసుకొని వాళ్ళు చేయాలనుకున్న విన్యాసాలన్నీ కూడా మీ పర్సన్ బగరా కాబట్టి వాళ్ళు చెప్పినలాగా మీ పైన చేసి అలాంటి స్ట్రాటజీస్ అయితే మీ పైన ప్లే చేయడం అయితే జరిగింది. కానీ ఇప్పుడు మీ పర్సన్ని కూడా వాళ్ళు పట్టించుకోవడం లేదు, కేరుగా చూడడం లేదు, వాల్యూ అనేది ఇవ్వడం లేదు.
ఎలా అంటే ఎఫెక్షన్ అనేది కూడా లేదు. అంటే గతంలో వారు మీ మీరు తనని పట్టించుకున్నప్పుడు మేము నీకు ఇవ్వడం లేదా వాల్యూ అనేలాగా ఉన్నారు. ఎందుకు ఇస్తారండి? వాళ్ళకంటూ అది వాళ్ళ సొంత లైఫ్లు, వాళ్ళ లైఫ్లు అనేటివి ఉంటాయి కదా. వాళ్ళ పర్సనల్గా మీ పర్సన్ని డబ్బు పరంగా ఫైనాన్షియల్గా యూజ్ చేసుకోవడం, లేదా వాళ్ళకి ఏదైనా వర్క్ చేసి పెట్టడం, ఇలాంటి వాటికి మాత్రమే యూజ్ చేశారు. అది మీ పర్సన్ వీళ్ళు చూడు మా వాళ్ళ పర్సన్స్ కంటే మాకు ఎక్కువ వాల్యూ ఇస్తున్నారని మీ పర్సన్ ఉబ్బిపోయి ఉబ్బి తబ్బిబ్బైపోయి మీకు ఇలాంటి సిచ్యువేషను, ఒక జంగిల్ ఫెలో అనమాట మీ పర్సను. అలాంటి ఫెలో కావడం వల్ల మీకైతే ఇలాంటి సిచ్యువేషన్ అయితే క్రియేట్ చేయడం అయితే జరిగింది. కానీ ఇప్పుడు ఆ పర్సన్ కూడా హీల్ కావడం అయితే జరిగింది. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందండి. అంటే హీల్ అయ్యి ఏది నిజం ఏది అబద్ధం అని తను ఇప్పుడు తన చుట్టూ ఉన్న వాళ్ళని అబ్జర్వ్ చేయడం చేస్తూ ఉన్నారు. అంటే ఇంకా మీకు ఉంది ఆల్రెడీ ఆయనతో ఒక వన్ పర్సెంటేజీ, అది ఇటు లాగుదామా దీన్ని టోటల్గా ప్యాచప్ చేద్దామా అనేలాంటి ఎనర్జీస్ తోటి అయితే ఉన్నారు. మళ్ళీ మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు మళ్ళీ మీతోటి ప్యాచప్ కావడానికి కూడా తనకి ప్యాచప్ కావాలని ఉన్నా తన చుట్టూ ఉన్న థర్డ్ పర్సన్స్ మీతోటి ప్యాచప్ కానివ్వరు. ఎందుకంటే వాళ్ళు వీళ్ళు ప్రామిస్ చేసేసుకున్నారు కదా. అంటే వాళ్ళ బంధం ఎలా అంటిది అంటే మన బంధమే ప్యూర్ బంధము, మనదే జెన్యూను, మనమే గుడ్ పర్సన్స్ అని వాళ్ళకు వాళ్ళు అవార్డులు ఇచ్చుకోవడం, మనమే గుడ్ అని వాళ్ళు ఒక సినిమా తీసుకొని చూపెట్టుకొని ఉన్న దానికి కట్టుబడి ఉన్నారు. Who will do అంటే I will do, నేను చేయగలుగుతా అనేలాగా మీ పర్సన్ వాళ్ళైతే ఆ మోటివేషన్ చేశారు. ఇప్పుడు మీ పర్సన్ కూడా కానీ వాళ్ళ దగ్గర లవ్ కేర్ ఎమోషన్ అనేది లేకపోవడం వల్ల వాళ్ళు మిమ్మల్ని ఊరికే క్రిటిసైజ్ చేసినలాగా డైలాగులు అనేటివి మాట్లాడడం వల్ల మీ పర్సన్ మీ గురించి అయితే థింకింగ్ చేస్తూ ఉన్నారు. మళ్ళీ మీ దగ్గరికి రావాలని అయితే ఆలోచనలు అయితే చేస్తూ ఉన్నారండి. ఇది ఎన్ని ఇయర్స్గా లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వైఫ్ అండ్ హస్బెండ్కి వర్తిస్తుందంటే ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వైఫ్ అండ్ హస్బెండ్కి ఈ రీడింగ్ అయితే రెజనేట్ కావడం జరుగుతుంది. ఒక త్రీ ఫోర్ మంత్స్లో ఉన్న లవర్స్కి కూడా ఈ రీడింగ్ రెజనేట్ అవుతుందండి. హెల్త్ పరంగా తీసుకున్నట్లయితే మీ హెల్త్ అనేది కూడా ఇక క్యూర్ అనేది కాబోతూ ఉంది. అంటే గతంలో లాగా లేదు. అంటే మీరు మీ హెల్త్ని సరిగా పట్టించుకొని పట్టించుకోలాగా మీకున్న సిచ్యువేషన్స్కి సరేలే చూపెట్టుకుందాం అనేలాగా నెగ్లిజెన్స్ అనేది మీకు మీరు ప్రిఫరెన్స్ తక్కువ ఇచ్చుకోవడం వల్ల మీ కండిషన్ అయితే ఒక అంటే మీరు పూర్తిగా పేషెంట్ గారు, అలాగని హెల్తీగా లేరు, అలాంటి సిచ్యువేషన్ అయితే చూపిస్తుందండి. మీరు కూడా ఇక క్యూర్ అనేది కాబోతూ ఉన్నారు. మీ ఫైనాన్షియల్ స్టేట్ అనేది కూడా మారబోతూ ఉంది. అంటే ఏదైనా మనం కష్టపడితేనే వస్తుంది అనే థింకింగ్ థాట్లోకి అయితే మీరు రావడము అయితే జరిగింది. ఇది ఎక్కువగా ఏ ఏ రాశుల వారికి రెజనేట్ అవుతుందంటే కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీనరాశి, మిథున, తుల, కుంభరాశి, వృషభ, కన్య, మకర రాశి వారికి, మేష, సింహ, ధనస్సు రాశి వారికి ఈ రీడింగ్ అయితే ఎక్కువగా రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మీ పర్సన్ ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే, మళ్ళీ మీ మీకు ఆఫర్ చేసి మీ లైఫ్లోకి వస్తే తనని మీరు యాక్సెప్ట్ చేస్తారా? ఓకే, ఆ థర్డ్ పర్సన్స్ రానివ్వడం లేదు. తన మనసులేమో హండ్రెడ్ పర్సెంట్ మీ గురించిన ఆలోచనే ఆలోచనలే ఎక్కువగా ఉన్నాయి. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ గురించి థింకింగ్ అయితే చేయడం అనేది జరుగుతుంది. కానీ ఇప్పుడు మీతోటి ఉండ మీ పర్సన్ ఉన్నట్లయితే వారికి నచ్చడం లేదు. వారికి నచ్చడం లేదు కాబట్టి ఇప్పుడు నేను ఏం చేయాలి? నాకేమో నా పర్సన్ కావాలి కావాలి అని అంటే మీ పర్సన్ పట్టేసుకొని వాళ్ళు మంచిగా అది శుద్ధి చేసేస్తారండి ఆ థర్డ్ పర్సన్స్ వాళ్ళు. అలాంటి స్టేజ్లో వాళ్ళు ఉన్నారు. ఒకవేళ వాళ్ళ దగ్గర నుంచి మిమ్మల్ని మీ లైఫ్లోకి వచ్చి కన్విన్స్ చేసేసి మీతోటి మాట్లాడినా, ఇప్పుడు తను చేసి చూపెట్టిన స్ట్రాటజీస్కి, విన్యాసాలకు మీరు తనని నమ్మేలాగా లేరు. ఇప్పుడు ఏం చేస్తే నా సిచ్యువేషన్ అనేది బెటర్గా అవుతుంది అని మీ పర్సన్ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి ఎవరిని పట్టేసుకుంటే మీ లైఫ్లోకి రాగలుగుతా అంటే కాల్ చేసి డైరెక్ట్ మాట్లాడుతానా మీరు తన సిచ్యువేషన్ అంటే ఇన్ని ఇయర్స్ లాంగ్ డిస్టెన్స్ అనేది వచ్చేసింది. ఆ రావడం వల్ల మీరు ఏది మాట్లాడినా కానీ మీరు తనని నమ్మేలాగు లేరు. ఎందుకు అంటే తను ఏం చేస్తున్నాడు, ఏం వర్క్ చేస్తున్నారు, ఏది కూడా తన లైఫ్లో ఏం జరుగుతుంది అనేది మీకు తెలియదు. ఒకవేళ మేము మీరు తనతోటి ఉన్నా కూడా మీకు తన మ్యాటర్స్ అనేటివి ఏవి కూడా తెలియనివ్వలేదు. జస్ట్ వా తను ఎంతసేపు ఎలా ఉండేవారంటే వచ్చామా ఉన్నామా, తను ఎప్పుడు ఉండడం మీ దగ్గరకు వచ్చినా కూడా థర్డ్ పార్టీ గురించిన ఆలోచనలే తన మనసంతా మీతోటి ఉన్నప్పుడు థర్డ్ పార్టీ ఉండేవారు. కానీ ఇప్పుడు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిన తర్వాత మీ దగ్గర ఉన్నప్పుడు తనకి ఫ్రీడమ్ అనేది దొరికింది దొరికింది కాబట్టి అప్పుడు తన మనసంతా హండ్రెడ్కు టూ హండ్రెడ్ టోటల్గా థర్డ్ పార్టీ వారే ఉండేవారు. ఆ ఇమేజిన్లా, ఆ ఊహాలోకంలో ఎంజాయ్ చేసేవారు. మీరు క్వశ్చన్ చేసి నిలదీసేసరికి మీరు రాంగ్ పర్సన్గా మిమ్మల్ని బ్యాడ్గా చిత్రీకరించి నేను మిమ్మల్ని టోటల్గా మీరు ఉంటే నన్ను క్వశ్చన్ చేస్తావా, నా లైఫ్లో ఉండేసి అసలు నువ్వు నా లైఫ్లోనే ఉండొద్దు, నేను ఎలాగైనా నా లైఫ్ నుండి రిమూవ్ చేసేస్తా, లీవ్ చేసేస్తా అనేలాగా మీ పైన ఒక పంతం, పగ, వాళ్ళ హెల్ప్ అనేది తీసేసుకొని మీ పర్సన్ మీకు ఇలాంటి సిచ్యువేషన్ అయితే క్రియేట్ చేశారు. కానీ ఇప్పుడు అక్కడ ఉంటే వాళ్ళు తన ఫ్రీడమ్కి, తన ఎంజాయ్కి వాళ్ళైతే అడ్డు చెప్పడం, ఎక్కడికి వెళ్ళావు, ఏం చేస్తున్నావు, నీ సంపాదన ఏది అని మీరు చేయని క్వశ్చన్స్ ప్రతిదీ కూడా వాళ్ళు చేస్తూ ఉన్నారు. వాళ్ళకి సమాధానం చెప్పలేక మీ పర్సన్కి బుర్ర అనేది ఈటెక్కుతుంది. ఎందుకంటే తను ఎలా అంటే ప్రతిదానికి కూడా ఎంజాయ్ చేసే పర్సన్. ఎలా అంటే గాల్లో తేలినట్టుంది అనేలాగా వండుకుంటూ అక్కడ ఇక్కడ టైం స్పెండ్ చేసి ఎవరి ద్వారా ఏమని వస్తుంది అంటే తను కష్టపడారండి. కష్టం చేయకుండా అక్కడ ఇక్కడ మాటలు తోటి పొద్దు గడుపుకుంటూ నేనేదో వర్క్ చేసి వచ్చిన అనేలాగా బిల్డప్ ఇచ్చకుండా ఆ థర్డ్ పార్టీ వారి దగ్గర వాళ్ళను మాకు దీనికి మనీ లేవు, దానికి మనీ లేవు అని చెప్పేసి ఆ ఒక పర్సన్స్ని వేరే ఇతరులని ట్రాప్ చేసేసి వాళ్ళు ఇచ్చిన డబ్బుతోటి తన జీవనం అనేది కొనసాగించుకుంటా గడిపే పర్సన్ కావడం వల్ల తను ఎలా అంటే అలా ఎంజాయ్ చేసుకుంటూ తిరిగే పర్సన్ కాబట్టి ఇప్పుడు తనకు అది అనేది లేదు. ఇప్పుడు తన మాటలు కూడా ఎవరు ఇతరులు నమ్మేలాగో తనకు ఎవరు కూడా డబ్బు ప్రొవైడ్ చేసే స్థితిలో లేరన్నమాట. తను చెప్పేది కూడా ఎందుకనంటే మీకు మీ పర్సన్కి గొడవలు వచ్చినప్పుడు మీరైతే చెప్పి ఉంటారు, మా పర్సన్ ఇలా చేస్తూ ఉన్నారు, తన జీవితంలో ఇది జరుగుతుంది అని. అది జరగడం వల్ల మీరు ఇలా చేస్తున్నారని మీరు చెప్పేసరికి కూడా మీ పర్సన్ పైన అంటే చుట్టూ ఉన్నవారు నిఘా అనేది పెట్టుతారనమాట. అంటే వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకుంటారు, సో స్పెషల్గా ఫోకస్ అనేది ఏం పెట్టరు. అలా వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకుంటూ ఉన్నా కానీ ఒక ఏదైనా మీ పర్సన్ మాట్లాడుతూ ఉంటే ఆ మాటలలో పసిగట్టడము లేదా ఇన్నోసెంట్గా నటించినా కానీ ఎక్కడో ఒక దగ్గర దొరికిపోతారు. అలాంటి ఎనర్జీలో మీ పర్సన్ ఉండడం, తన గురించి ఇప్పుడు అందరు బ్యాడ్గా నెగిటివ్గా అనుకోవడం, మీరు చెప్పిందే నిజము, వీళ్ళు సైలెంట్గా కోల్డ్ బిహేవియర్ చేసుకుంటూ ఇతరుల దగ్గర ప్రాఫిట్ కోసం ఇది చేస్తున్నారు. ఎవరైనా కూడా అంటే మీరు ఒకవేళ భార్య వైఫ్ అండ్ హస్బెండ్ అయింది అనుకోండి, మీరు చెప్పింది నిజమే అయి ఉంటుంది. ఎందుకంటే తనని ఒక వైఫ్నైనా హస్బెండ్ అయినా పూర్తి దగ్గరలో చూసేది వాళ్ళని వాళ్ళిద్దరు చూసుకుంటారు. తర్వాత వాళ్ళ పేరెంట్స్ చూస్తారు. వాళ్ళ గురించి టోటల్గా వారికి తప్ప ఇంకా ఎవ్వరికి కూడా తెలియదు, ఎందుకంటే ఫ్యామిలీ తర్వాతనే. కానీ మీరు మీ పర్సన్ని టోటల్గా చూసేసి తన ప్రవర్తన ఏంది, తన ఎలా బిహేవ్ చేస్తారు అనేది మీరైతే టోటల్గా చెప్పడం అనేది జరిగింది. మీరు అలా చెప్పిన అంటే మీ పర్సన్ ఎలా అంటే ఇంటెలిజెంట్, వెరీ క్లెవర్ పర్సన్ అనమాట. తన గురించి ఎవరైనా ఏదైనా నెగిటివ్గా అనుకుంటారేమో అని మీ దగ్గర మాత్రమే నెగిటివ్గా ప్రవర్తిస్తారు. మిమ్మల్ని మీ మీరు నెగిటివ్గా ప్రవర్తించి మీ ఎమోషన్స్ తోటి ఆడేసుకొని మిమ్మల్ని చిన్నదానికి ఒక చిన్న తను సైలెంట్గా అంటారు, మిమ్మల్ని అరిచేలాగు, గొడవ పెట్టేలాగు, లేదా మీరు అయినా అని నేను నా ఎమోషన్స్ని అన్నీ కంట్రోల్ చేసుకుంటా అంటే మిమ్మల్ని ఫిజికల్గానైనా హెరాస్మెంట్ చేసే టైపు మీ పర్సన్ అనమాట. ఇలా చేయడం వల్ల మీ ఇద్దరి మధ్యలో గొడవలు అనేటివి రావడం వల్ల దాన్ని ఇతరులకి మధ్యలోకి వెళ్ళడం, ఆ థర్డ్ పర్సన్స్ని ఇన్వాల్వ్ చేయడం, వాళ్ళు వచ్చినప్పుడు మీ పర్సన్ వాళ్ళకి చాలా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడడం, అంటే తనకి ఏదైనా డబ్బు గిట్లా ఉందనుకోండి, అబ్బా వీళ్ళకి ఇంత ఉంది కదా, వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు, ఈమెనే లేక ఇలా చేస్తుందేమో, లేదా అతనే ఇలా చేస్తున్నాడేమో, వీళ్ళేమో అంటే ఆ పర్సనే గుడ్ పర్సన్ అనేలాగు వచ్చిన వాళ్ళతోటి మిమ్మల్ని నెగిటివ్గా చేసి చూపెట్టేవారు. ఆ కోల్డ్ బిహేవియర్ అనేది చేసుకుంటూ, లేదా వాళ్ళకి ఏదైనా ఆఫర్స్ ఇస్తూ, వాళ్ళకి ఏదైనా హెల్ప్ అనేది చేస్తూ అలాంటి అది చేసే పర్సన్ అన్నమాట. కానీ మీ పర్సన్ ప్రవర్తన వాళ్ళు కూడా క్యాచ్ చేసి, ఆహా నీ ట్రాక్ ఇలా ఉన్నదా, నిన్ను కూడా మేము యూజ్ చేసుకుంటా పోలేదా, పోతే ఏముంది అనేలాగు వాళ్ళు క్యాచ్ చేయడం అయితే జరిగిందండి. అలాంటి సిచ్యువేషన్లో థర్డ్ పార్టీ వారు కూడా మీ పర్సన్ని క్యాచ్ చేసుకోవడం, అంటే వాళ్ళ మధ్యలో ఎలా ఉందంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఉండడం, ఫైనాన్షియల్ పరంగానైనా ఫిజికల్ పరంగానైనా అది వాళ్ళది డీప్ అయిపోవడం, వాళ్ళని మీకు అగేనెస్ట్గా చేయడం, ఇలాంటి సినిమా అంతా చూపెట్టేవారు మీ పర్సను. కానీ ఇప్పుడు మీరు మీ పర్సన్ని పట్టించుకోవడం లేదు, మీ లైఫ్లో మీరు ఉంటున్నారు, మీరు ఏం చేస్తున్నారో మీ పర్సన్కి అర్థం కావడం లేదు, మీ లైఫ్లో ఏం జరుగుతుంది, తనని తనకి ఏంటంటే మీరు తనని చేజ్ చేసుకుంటూ నువ్వు గ్రేటు, నువ్వు గ్రేటు, నువ్వు లేకుండా నేను ఉండలేను అనేలా తన వెనకాల మీరు పరిగెత్తుకుంటూ వెళ్తే మీ పర్సన్కి అదొక ఆనందం, శాడిజం అనమాట. దానివల్ల తను అధిక ఆనందం అనేది పొందేవారు. అంటే మీ పర్సన్ మెంటాలిటీ పరంగా వీక్ అనమాట. ఆ వీక్ కాబట్టి తన ఎంతసేపు తనకు పొగడ్తలకు పడిపోయే పర్సన్. అలాంటి పర్సన్ కావడం వల్ల మీకు ఇలాంటి సిచ్యువేషన్ అయితే ఏర్పడింది. మీరైతే ఏది కరెక్ట్, ఎవరు రైటు, ఎవరు రాంగు, ఒకవేళ మిమ్మల్ని ట్రాప్ చేసేసి మీరు కూడా ఏదైనా తనలాగా నెగిటివ్ సిచ్యువేషన్లోకి వెళ్ళాలని మీకు లేదా తనకి ఉన్నవారిపైన కూడా మీ పర్సన్ అయితే అబండాలు అనేది వేయడం, అంటే తను అబండాలు వేయడం వల్ల అదే నిజం చేసి చూపిస్తా అనేలాగా కూడా మిమ్మల్ని మీ పర్సన్ మోటివేషన్ చేయడం, అంటే అట్లా కావడం వల్ల తనకు దారి అనేది త్వరగా సులువుగా అవుతుంది కదా. తన పని, తను చేయాల్సిన పని మీరే తనకి దారిచ్చి చేపించిన వాళ్ళు అవుతారు. అలాంటి సిచ్యువేషన్స్ కూడా మీ పర్సన్ అయితే మీకు క్రియేట్ చేసి చూపెట్టారు. చాలా ఎంత మిమ్మల్ని ఫిజికల్గా మెంటల్గా చాలా అయితే హరాస్మెంట్ చేయడం అయితే జరిగింది. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజినేట్ అవుతుందో చూద్దామండి. ఇది why letter వాళ్ళకి, క్యూ లెటర్ వాళ్ళకి, హెచ్ లెటర్ వాళ్ళకి, ఓ లెటర్ వాళ్ళకి, I letter వాళ్ళకి, కే లెటర్ వాళ్ళకి, you letter వాళ్ళకి, జే లెటర్ వాళ్ళకి, ఈ లెటర్ వాళ్ళకి, ఎన్ లెటర్ వాళ్ళకి, బి లెటర్ వాళ్ళకి, టీ లెటర్ వాళ్ళకి, సి లెటర్ వాళ్ళకి, ఎస్ లెటర్ వాళ్ళకి ఈ రీడింగ్ అయితే ఎక్కువగా రెజనేట్ అవుతుందండి. ఈ రీడింగ్ అయితే ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. ఇప్పుడు మీ పర్సన్ కూడా థర్డ్ పార్టీ వారు నెగిటివ్గా మిమ్మల్ని పోర్ట్రేట్ చేయడం వల్ల తను అక్కడ ఉన్నా కానీ మళ్ళీ మీ పైన పాజిటివిటీగా నెగిటివ్ అంటే అక్కడ మీ దగ్గర ఉన్నప్పుడేమో అటు కనెక్ట్ అయిపోయి ఉన్నారు. ఇప్పుడు అటు నుంచి మీ పర్సన్కి మీ వైపు ఆలోచనలు అనేటివి వస్తూ ఉన్నాయి. అంటే మీ పర్సన్ మీ ఫస్ట్ లైఫ్లో కూడా మీతోటి ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అనేది మీకైతే క్రియేట్ చేసి చూపెట్టారు. మళ్ళీ ఇప్పుడు కూడా మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. ఈ కార్డ్స్ కూడా ఒకటి తీసి చూపిస్తాను. ఒరాకిల్ కార్డ్స్ కూడా ఏమంటూ ఉన్నారు. బీ థ్యాంక్ఫుల్ అంటూ ఉన్నారండి. మీకు thanks అయితే చెప్తూ ఉన్నారు మీ పర్సన్. ఇదైతే ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ మీది ఉంటేనే, మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక టైంపాస్ రీడింగ్ లాగా తీసుకోండి. Thank you all of you. Bye, see you అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.